నమస్తే అండి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరు అనేటటువంటిది అది వాస్తవం. ప్రస్తుతం బందరు రాజకీయాలకు దాన్ని అన్వయించేలా ఉందని, అధికారం ఉన్నా లేకున్నా రాజకీయ నేతలు కుంభకోణాలు, వివిధ అవినీతి ఆరోపణల్లో చిక్కుకుంటే ఒకరినొకరు కాపాడుకునేటటువంటి ప్రయత్నం తెర వెనుక జరుగుతుందా, విభిన్న రాజకీయ పరిస్థితులు బందరులో జరుగుతున్నాయా అనేటటువంటి ప్రశ్నలు గత వారం రోజులుగా వస్తున్నాయని ఏబిఎన్ ఒక వార్త ప్రచురించింది. వివరాల్లోనికి వెళ్తే, తాజాగా నూజివీడులో సర్దార్ గౌతులచ్చన్న విగ్రహావిష్కరణలో టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రి కొలుసు పార్థసారథి, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, వారితో పాటు జోగి రమేష్ ర్యాలీలో సభావేదికమైన పాలు పంచుకోవటం టీడీపీ శ్రేణుల్లో చర్చకు దారితీసిందని, అలాగే వారం రోజులుగా బందరుకు చెందినటువంటి పేర్ని నానికి చెందిన గొడౌన్ల నుంచి 3700 బస్తాల బియ్యము మాయమయ్యాయి అన్నటువంటి ఘటన వెలుగులోనికి వచ్చిన అధికార పార్టీ నేతలు పెదవి విప్పకపోవడం పైన టీడీపీ కార్యకర్తల మధ్య చర్చ జరుగుతోందని, సోమవారం మంత్రి కొల్లు రవీంద్ర మీడియా సమావేశం మినహా మరే ఇతర నేత కనీసం మాట్లాడకపోవటం కార్యకర్తలు రగిలిపోతున్నారంటూ ఏబిఎన్లో వార్త వచ్చినటువంటిది. అయితే తాజాగా ఈ విధంగా ఈ రాజకీయాల్లో ఒక నాయకుడిని ఒకడు ఆ అవినీతి ఆరోపణలు వస్తే వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు రక్షించుకుంటున్నారు, ఈయనకి కూడా సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు పెదవి విప్పడం లేదు అనేటటువంటి బాధపడిపోతున్నట్టు పరిస్థితి కనిపిస్తోంది అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు ఏబిఎన్ పైన. అయితే తాజాగా పేర్ని నాని తన గొడౌన్లో 3708 బస్తాల బియ్యం తరుగు ఉందని, ఎంత నగదు చెల్లించాలో చెబితే ప్రభుత్వానికి చెల్లిస్తానని స్వయంగా జేసీకి లేఖ రాయడము, దీంతో బియ్యం మాయమైనటువంటి విషయం వెలుగులోనికి వచ్చిందని వారం రోజులుగా మీడియా కథనాలలో వెలువడుతున్నాయని, అయినా అధికార పక్షం కీలక నేత సరిగా స్పందించడం లేదని, అధికార పక్షంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు స్పందించడం లేదని, దీని వెనుక కూటమి నేతలకు మాజీ మంత్రి పేర్ని నానికి మధ్య సత్సంబంధాలే కారణమని టీడీపీ జనసేన కార్యకర్తలు చర్చించుకున్నట్లు ఈ విధంగా వార్తలు ప్రచురితమైనటువంటి పరిస్థితి ఏబిఎన్లో. అయితే ఇంకా పవన్ కళ్యాణ్ ఈ మాజీ ముఖ్యమంత్రి ఈ పేర్ని నాని గారిని ఒక అస్త్రంలా వినియోగించుకుంటున్నారు. యువతల షిప్ దొరికిన తరువాత అక్రమాలు జరుగుతున్నాయి, షిప్పు దొరికింది ఉప ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి అన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి పేర్ని నాని గారు సెటైర్లు వేశారని, అలాగే సెటైర్లు విసిరారని, అయితే ఆయన కూటమి ప్రభుత్వం పైన ధ్వజమెత్తుతూ ఉంటారని, ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తూ ఉంటారని, అట్లాంటి వ్యక్తికి ఎలా సపోర్ట్ చేస్తారు, ఎవరు ఎందుకు ఈ అక్రమాలు జరిగినా కానీ నోరు విప్పడం లేదు అనేటటువంటి విధంగా ఏబిఎన్లో ప్రచురితమైనటువంటిది చెప్తున్నటువంటిది. అయితే దీనికి ప్రజలు ఇందులో వాస్తవం అన్నది ఉంటే ఈ నేటి రాజకీయ పరిస్థితుల్లో పేర్ని నానిని విడిచిపెట్టరు. కాబట్టి ఇది ఏమీ అందులో లేదు కాబట్టి అట్లాంటి ఆయన వలన అక్రమాలు జరగలేదు అనేటటువంటి ఉంది కాబట్టి ఎవరూ కూడా నోరు మెదపలేదు, సైలెంట్గా ఉన్నారు అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. గతంలో కూడా లడ్డూ ప్రసాదం పైన రాద్ధాంతం చేశారు, అది అబద్ధమని తేలిపోతుంది. అలాగే ఇంకా గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఇట్లాంటివన్నీ కూడా కొన్ని చేయటం జరిగింది, సైడ్ ట్రాక్ పెట్టడం, అవన్నీ కూడా అబద్ధాలు అని తేలిపోయినటువంటి పరిస్థితి అని ప్రజలు ఇప్పుడు ఈ దానిలో భాగంగానే ఇది కూడా అబద్ధమే అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. నమస్తే.